జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము ఫైనలీ వంతెన నిర్మించేశాక ఇంకా వాళ్ళు లంకలోకి ప్రయాణం స్టార్ట్ చేశారన్న కదా, అదేంటనేది ఇప్పుడు చూద్దాము. ఫైనలీ మన రామ్ సేతు అయితే పూర్తయిపోయింది. ఇంకా అందరూ ఆనందంతో అసలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేసి మన వానరులందరూ అసలు ఫుల్ జేజేలు కొడుతూ ఉంటారనమాట, జై శ్రీరామ్ అని. అసలు సముద్రం కూడా ఫుల్ హడలెత్తేలాగా. ఇంకా అలా ప్రయాణం మొదలవుతుంది. ఇంకా వానర సైన్యం లక్షలాది మంది వంతెన మీద ఇంకా లంక వైపుకి నడవడం మొదలు పెడతారు. హనుమంతుడు రాముడి దగ్గరకు వచ్చి ఇలా అంటాడనమాట, ప్రభు నేను ముందుగా వెళ్తాను, శత్రువుల కదలికలంతా తెలుసుకుని వస్తాను అనేసి. ఇంకా అలా వేగంగా గాల్లోకి ఎగురుతాడనమాట మన హనుమంతుడు. ఎగిరి అలా లంక వైపు ప్రయాణించేస్తాడు. ఇలా గాల్లో ప్రయాణించే వేళ అసలు అరటి చెట్లు కూడా కదిలిపోయేంత వేగంగా మన హనుమంతుడు వెళ్తూ ఉంటాడు లంక వైపుకి. ఇంకా లంక దగ్గరికి చేరిపోతాడు మన హనుమంతుడు. ఇంకా అందరూ అసలు అక్కడ రాక్షసులు ఎలా ఉన్నారు, వాళ్ళ కదలికలు ఎలా ఉన్నాయి అనేది గమనిస్తాడు. ఇంకా ఒక మళ్ళీ ఒక కొండ మీదకి వచ్చి నిలబడి చూస్తాడు. మన అంగదుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు వీళ్ళందరూ ఒకే సమయంలో వస్తూ ఉంటారనమాట, వాళ్ళకి ఏదైనా సంకేతాలు ఇచ్చి ఇవ్వాలనేసి. ఎందుకంటే వాళ్ళు వచ్చేక ముందే ఏదన్నా ఇక్కడ సిద్ధం చేసుకుని వాళ్ళకి అవన్నీ చెప్పాలి అనేసి. ఇంకా ఆ మీన్ వైల్ లంకలో మన రావణుడి తమ్ముడైన విభీషణుడు ఇలా రాముడు వాళ్ళ పైకి యుద్ధానికి వస్తున్నారని తెలిసి అతని ధర్మం వైపు ఉండే వ్యక్తి అనమాట మన విభీషణుడు. సో అతను వెంటనే రాముడి దగ్గరకు వచ్చి శరణ్ కోరుతాడు. కానీ రాముడు విభీషణుని ఒళ్ళోకి తీసుకుని అతన్ని లంకకు రాజుగా అభిషేకం చేస్తాననేసి ఇంకా మాటిస్తాడు. ఇంకా లంక ముందుకి మొత్తం వానర సైన్యం అంతా వచ్చేస్తుంది. రావణ రాక్షసుడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనేసి ఇంకా స్టార్ట్ చేస్తాడు. అది ఎలా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.